అన్నా ఉన్నాను,
అన్న వందనాలన్నా, బాగున్నారన్నా?
బాగున్నాం. లేచిరా?
అవునా అన్న. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో డౌట్ అడుగుతున్నా, ఉన్నారా ఫ్రీగానే?
ఫ్రీగా ఉన్నాను. చెప్పాను, అడగనా?
భూమి ఆకాశం సృష్టించిన సర్వోన్నతమైన దేవుని కుమారుడా యేసు ప్రభు దేవుడా?
దేవుని కుమారుడు.
ఉమ్, ఓకే, అది కట్టు, సంతోషం.
నేను ఇంకొకటి చెప్తాను, ఎందుకంటే సబ్జెక్టులు ఉన్నాయి అవి.
ఆ ఓకే ఓకేనా. ఆ, అది చెప్పు ఫస్ట్. ఆడదాకైతే నువ్వు విశ్వసిస్తున్నావు కదా కుమారుడని, ఆడదాకా ఉండని.
ఓకే.
ఇంకోటి ఏంటంటే
సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, దయ్యాలు అంటాయన్నమాట.
అన్న ఇంకోటి ఏంటంటే అన్న,
సర్వోన్నతుడైన దే
ఆ, రక్షణ అనేది తండ్రి యందు విశ్వాసం వస్తే రక్షణ, కుమారునందు విశ్వాసం వస్తే రక్షణ.
రక్షణ
ఉమ్,
తండ్రి అందే ఉండ, నా యందు విశ్వసించేవాడు నా తండ్రి యందు విశ్వసించను అంటాడు కదా.
ఉమ్,
కదా విశ్వాసం అని చెప్పేసి అంటే యేసుక్రీస్తునందు విశ్వసించాలి,
ఉమ్,
తండ్రి యందు కాదు.
ఉమ్,
కుమారుని యందు విశ్వసించాలి.
ఉమ్.
కుమారుడే రక్త రక్తం కాచి రక్షణ ఇచ్చేది.
ఓకేనా? అయి ఫైనల్ ఈ అభిప్రాయం ఫైనల్ కదా నీది?
Final final.
ఆ, ఒక ఒక వీడియో పంపిస్తాను నేను. మీరు ఎక్కడ సేవ చేసేది? మీరు
నేను కౌతల మండలము ఎస్కొట్టాల.
చేర్చుకొట్టాలా? ఓకే, మీ పేరు చెప్పండి అన్న, ఇది యూట్యూబ్లో పెట్టుకుంటా. మీ పేరు?
నా పేరు డి జయరాజు.
ఓకేనా. మీ సెల్ నెంబర్ అన్నా?
Nine zero one zero six two five two six zero.
ఉమ్. ఓకేనా, వందనాలన్నా. ఆ, విశ్వాసము త- త- తండ్రిందా కుమారునందా ఒక దాంట్లో పెండింగ్ ఉంది.
Okay okay
నేను ఒక వీడియో పంపిస్తాను, ఆ వీడియో చూసి పెట్టండి. ఒక వారం తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను అన్న.
చూ ఓకే ఓకే చూస్తాను చూస్తాను.
ఓకేనా, వందనాలన్నా అన్న.
Okay okay thank you.
ఆ, వందనాలు. ఓకేనా.